ఇప్పుడు kcr పరిపాలన చూసిల్లు కదా మీరు పది సంవత్సరాలు, ఎట్లుండే పది సంవత్సరాలు kcr ఉన్నప్పుడు ఎట్లుండే?
మంచిగా ఉన్నది, మంచిగా ఉన్నది.
ఆ? అంటే ఏమేమి చేసిండు?
పండుగ పండుగకు బట్టలు ఇచ్చిండు, ఇచ్చేటి ఇచ్చిండు నెల నెల ఖచ్చితంగా.
ఆ. ఉమ్. ఉమ్.
నా తోటి దానికైతే పండుగ పండుగకు ఆయన బట్టలు కట్టుకొని ఆడుకున్నాం, మంచిగానే నడిచింది.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇక ఇప్పుడు
ఇంక ఇంకేమేం చేసుకొచ్చిండు మీకు?
ఇవన్నీ మంచిగానే చేసిండు.
ఇచ్చిండా ఇంటింటికి నల్లలు ఇచ్చిండా రే kcr ఉన్నప్పుడు?
ఏంటివి
ఇంటింటికి నల్ల నల్లలు.
వస్తుంది సారు.
ఆ?
ఇప్పుడు మనం నాకు గతి లేదా ఆయన పోతి పైసలు ఇవ్వాలి చూస్తాండు, మంచిగా మందులు ఇస్తాండు, అన్నం లేని వాళ్ళకి కూడా వంట చేసి అన్నం మూడు పూటలు అన్నం పెడతాండు,
ఆ, ఆ. ఓకే. ఆ. ఉమ్, హాస్పిటల్లో అంతేనా? ఆ.
మంచిగా పెడతాండు, మంచిగా అయ్యొత్తన్నం
ఓకే. అంటే ఏ ఓకే. ఆ, ఏ ఇబ్బంది లేకుండా చూస్తున్నారు.
ట్రీట్మెంట్ అయితే చెప్తాను సారు, చేయొద్దు మొక్కాలి.
ఉమ్.
చేస్తాండు.
ఉమ్.
ఆయనకు తెల్లారులేసి మొక్కాలి గెలిచినందుకు.
ఉమ్.
ఏంటంటే దూరం ఉన్నది బస్సు కిరాయిలు అయితే తప్ప మమ్మల్ని
ఉమ్. ఇప్పుడు అతను మంచిగా చేస్తుండు అని చెప్తున్నావు, అతని పేరు గుర్తుంటలేదా నీకు?
ఏమో అయ్యో నాకు అడ్రాదుకా
ఇక్కడికి ఎప్పటికి వస్తారు సారు?
ఆ.
మోదాలకు దబ్బున యాదికొచ్చింది అన్న
ఆ. పల్లా రాజేశ్వర్ రెడ్డా? ఆ, చెప్పు మళ్ళీ.
పల్లా రాజేశ్వర రెడ్డి.
Okay okay. ఆ. సో మంచిగా చేస్తాడు, మిమ్మల్ని మంచిగా చూసుకుంటాడు జనాలను, ఏ ఇబ్బంది ఉన్నా.
అప్పుడు
ఆ, ఆప
కొందరు బట్టలు తెల్లగుండి దవాఖాన పోతే తీరు మాట్లాడతారు.
ఆ.
ఈ ఎసంటి బట్టలు కట్టకపోయినా అమ్మ ఇది ఇట్లా అది అట్లా
ఆహా, ఓకే. ఆ.
చెప్తాడు.
ఉమ్.
బతకని చల్లగా
ఉమ్. మళ్ళీ గెలిపిస్తారా మరి అలాంటి అలాంటి వ్యక్తిని మళ్ళీ మీరు? ఆ? గెలిపిస్తారా? ఓకే. ఆ.
కల్పిస్తాం.
ఆ.
మాకు మంచి చేసినప్పుడు ఎందుకు ఊకుంటాం?
ఏమో మరి revanthreddy లాంటి వాళ్ళు ఇప్పుడు ముఖ్యమంత్రి ఉన్న నాలుగు వేలు ఇస్తాను కదా పెన్షను, మరి మళ్ళీ ఆ?
సరిపోలే మాకు.
వస్తలేవు నాలుగు వేలు పెన్షన్.
మూడేళ్ళు సారు ఇల్లు కూలి, మూడేళ్ళ దాకా నాకు గతి లేక ఇంట్లో పంట ఇంట్లో పంట వండుకుంటా కథ గడిపిన. ఇక ఇంట్లోకి వచ్చిండ్రు, ఫోటో దించిండ్రు, చేసిండ్రు. ఇక ఇటు చూసినా అటు చూసినా మళ్ళీ నీసంటల కాలు పట్టుకొని ఇంత సిమెంట్ ఇటుక తెచ్చాగో గిది రేకుల షెడ్డు.
దగ్గర ఎక్కడ
ఇక లేపుకున్నా, రేపు వేసుకుంటా రేకులు రేకులు తెస్తామన్నా పైసలు గతి లేకుంటే మళ్ళీ నీసంటల కాళ్ళు మొక్కి తెచ్చుకొని ఇక రేపు వేసుకుంటాను రేకులు.
ఇప్పుడు నీకు రెండు రెండు వేలు పెన్షన్ తీసుకుంటున్నా అని చెప్తా ఉన్నావు కదా, ఇప్పుడు ఆ kcr ఇవ్వకపోయి ఉంటే నీ పరిస్థితి ఏంది? ఇప్పుడు నువ్వు ఉన్న బాధలు
అదే మేము మొక్కేది ఆయన గది kcr.
ఎవరు ఎవరిని? ఉమ్.
ఆయన చేయబట్టి కొడుకులు గంజి పోయకుండా బుక్కెట్ తిన్నావు
ఉమ్.
మా
నాయన
ఉమ్.
జీవితాధారం కాదు రెండు వేలు.
రెండు వేలు.
ఇప్పుడు పెంచినా కూడా.
ఆ.
కోడలు తిట్టినా కొడుకు తిట్టినా ఆ రెండు వేలు పెట్టుకొని రోగాలకు ఇంత బీపీ గోళీలు బీపీ గోళీలు అవో ఇవో తెచ్చుకొని కథగడు.
ఉమ్. ఎందుకు ఎందుకు ఏడుస్తున్నావు నువ్వు? ఆ. ఆ. kcr చేయబట్టి.
ఆయన చేయబట్టే రెండు వేలు మాకు అప్పుడు చేసిండు ఆయనే, అవే రెండు వేలు కంటిన్యూగా ఇచ్చిండు.
ఉమ్. అంతేనా? ఒక పెన్షన్ ఒక్కటే వస్తుంది నీకు గవర్నమెంట్ నుండి, ఏది రావట్లేదు, వేరే పథకాలు ఏం రావట్లేదు ఇక.
ఏం లేదు,
అంతేనా? అంటే ఇప్పుడు మీకు మహిళలకి ఇరవై ఐదు వందలు ఇస్తా అని చెప్పిండు revanthreddy ఇప్పుడు ఈ దీంతో. ఆ?
<laughs> ఏం లేవు.
ఉమ్. ఉమ్.